Hi viewers, this is Om Prakash. కరెక్ట్గా సంవత్సరం క్రితం ఇదే రోజున Filmy Cartoons అనేటువంటి యూట్యూబ్ ఛానల్ని నేను ప్రారంభించాను. సినిమా రంగం వాళ్ళతో ఉన్న అనుభవాల్ని తెలియజేస్తూ ఒక వీడియో చేసి పోస్ట్ చేశాను. ఈ సంవత్సర కాలంలో ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే Filmy Cartoons అనేది ఎందుకు పెట్టాను అన్నది ఆ వీడియోలో నేను ఎక్స్ప్రెస్ చేశాను నా థాట్స్ని. బట్ కార్టూన్స్ మాత్రము అనుకున్న స్థాయిలో గీలైపోయాను. ఎందుకు అంటే ప్రతి శుక్రవారం ఒక నాలుగైదు సినిమాలు రిలీజ్ అవుతూ ఉంటాయి. కానీ నన్ను టెంప్ట్ చేసే విధంగా, అంటే కార్టూన్స్ గీసే విధంగా వస్తున్న సినిమాలు చాలా తక్కువ అని చెప్పాలి. అంటే రొటీన్ స్టోరీసు లేకపోతే స్థాయి తక్కువ సినిమాలు వచ్చినప్పుడు వాటి మీద కార్టూన్స్ గీసి నా అభిప్రాయాలను వ్యక్తం చేయలేకపోయాను. కానీ సినిమా రంగానికి సంబంధించినటువంటి విశేషాలని ఏదో ఒక స్థాయిలో వారానికి కనీసం ఒకటి రెండు వీడియోస్ పోస్ట్ చేసే ప్రయత్నం చేశాను. ఇక్కడ నేను గమనించింది ఏంటంటే, నేను బేసికల్గా సూపర్ స్టార్ కృష్ణ గారి అభిమానిని. ఆయన సినిమాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ చదువుతున్నప్పుడు కానీ లేకపోతే ఆ ఇన్ఫర్మేషన్ సేకరిస్తున్న క్రమంలో ఎన్నో ఆసక్తికరమైనటువంటి విషయాలు నా దృష్టికి వచ్చినాయి. వాటిని నేను పోస్ట్ చేస్తూ వచ్చాను. అలా పోస్ట్ చేస్తున్నప్పుడు సూపర్ స్టార్ కృష్ణ గారి అభిమానులు వాటిని ఆదరించిన తీరు అద్భుతం అని చెప్పాలి. అంటే నాకు ఆశ్చర్యం వేస్తుంది. యంగ్ జనరేషన్ హీరోస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని యూట్యూబ్ ఛానల్లో పెడితే దాన్ని చూసేవాళ్ళు, లైక్ చేసేవాళ్ళు, షేర్ చేసేవాళ్ళు ఎక్కువ ఉంటారు. కానీ రెండు తరాల ముందు చెందినటువంటి సూపర్ స్టార్ కృష్ణ గారి సినిమాలను కూడా ఈ తరం వాళ్ళు లేకపోతే యూట్యూబ్ చూస్తున్న వాళ్ళు ఆదరిస్తున్నారు అంటే వాళ్ళకి హ్యాట్సప్ చెప్పాలనిపించింది. కాబట్టి వాళ్ళు ఇస్తున్న ప్రోత్సాహంతో సూపర్ స్టార్ కృష్ణ గారికి సంబంధించినటువంటి అనేక చిత్రాల వివరాలు వీలైనంత వరకు నేను మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఈరోజు స్పెషల్ డే ఏమిటి అని చెప్పేసి నేను సెర్చ్ చేసినప్పుడు నా దృష్టికి వచ్చింది ఏంటంటే, కరెక్ట్గా పాతికేళ్ల క్రితం స్వయంవరం సినిమా ఇదే రోజున విడుదలైంది. మీ అందరికీ తెలుసు, ఆ సినిమా ద్వారా వేణు హీరోగా పరిచయం అయ్యాడు, లయ హీరోయిన్గా పరిచయం అయింది, త్రివిక్రమ్ శ్రీనివాస్ మాటల రచయితగా పరిచయం అయ్యారు. అలాగే ఆ cinema producer Shyam Prasad, Venu classmate, వాళ్ళు కలిసి తీసినటువంటి ఫస్ట్ సినిమా అది. ఆ సినిమా షూటింగ్ ఇవన్నీ కూడా నాకు ఇంకా కళ్ళ ముందు మెదులుతూనే ఉన్నాయి. యాక్చువల్గా వేణు హీరోగా ఈ సినిమా కాకుండా అప్పుడప్పుడు అని చెప్పేసి ఒక టైటిల్ అనుకుని ఒక సినిమా చేయాలని అనుకున్నారు. అయితే ఆ సినిమాకి ఆర్పి పట్నాయక్ మ్యూజిక్ డైరెక్టరు, ఒకటో రెండో పాటలు కూడా రికార్డింగ్ జరిగినాయి. దానికి దర్శకుడుగా చంద్రసిద్ధార్థన్ అనుకున్నారు. కానీ ఏం జరిగిందేమో తెలియదు, కానీ లాస్ట్ మినిట్లో టోటల్గా ఆ ప్రాజెక్టును పక్కన పెట్టి వేణు లయ హీరో హీరోయిన్లుగా విజయభాస్కర్ దర్శకత్వంలో త్రివిక్రమ్ శ్రీనివాస్ మాటలతో వందే మాతరం శ్రీనివాస్ మ్యూజిక్ డైరెక్షన్లో స్వయంవరం సినిమా మొదలైంది.
ఆ సినిమా విడుదలైంది, ఘన విజయం సాధించింది. విశేషం ఏంటంటే ఇప్పుడు వేణు సినిమాలో చేయట్లేదు, ఈ మధ్య ఒక వెబ్ సిరీస్లో చేశారు. మళ్ళీ కాస్త తెర ముందుకు, అంటే ఇన్ the sense camera ముందుకు వచ్చారు, ఆ వెబ్ సిరీస్తో ఆకట్టుకున్నారు. లయ కూడా మ్యారేజ్ అయిన తర్వాత చాలా కాలం అమెరికాలోనే ఉన్నారు, అప్పుడప్పుడు ఇండియా వస్తున్నారు. ఆవిడ కూడా చాలా కాలం గ్యాప్ తర్వాత అమర్ అక్బర్ ఆందోరి అని చెప్పి రవితేజ సినిమాలో నటించారు. ఆ సినిమాలో లయ కుమార్తె కూడా ఒక చిన్నపాటి పాత్ర చేసింది. అయితే ఆ తర్వాత ఎందుకో మొత్తానికి లయకి గొప్ప క్యారెక్టర్స్ వచ్చి ఉండకపోవచ్చు, లేకపోతే వచ్చిన పాత్ర ఆవిడకి నచ్చి ఉండకపోవచ్చు. మొత్తానికి ఆ తర్వాత మళ్ళీ ఆవిడ ఇంకేం సినిమా చేయలేదు. బట్ మాటల రచయితగా ఆ సినిమాతో పరిచయమైనటువంటి త్రివిక్రమ్ శ్రీనివాస్ని చూస్తున్నాం మనం. త్రివిక్రమ్ శ్రీనివాసు, విజయ్ భాస్కర్ వీళ్ళిద్దరి కాంబినేషన్లో అద్భుతమైన చిత్రాలు వచ్చినాయి. అంతేకాదు, నువ్వే నువ్వేతో డైరెక్టర్ అయినటువంటి త్రివిక్రమ్ శ్రీనివాసు ఆ తర్వాత అనేక అద్భుతమైన చిత్రాలను తీశారు. మనకు తెలుసు, ఈ సంవత్సరం కూడా మహేష్ బాబు త్రివిక్రమ్ కాంబినేషన్లో మూడో చిత్రం గుంటూరు కారం వచ్చింది. సంక్రాంతి కానుకగా వచ్చిన ఆ సినిమా బ్లాక్ బస్టర్ అని చెప్పలేం, కానీ మాస్ ఆడియన్స్ని మాత్రము మెప్పించింది, వాళ్ళని రంజింపజేసిందని చెప్పుకోవచ్చు. ఈ మధ్యకాలంలో ఆయన నిర్మాతగా కూడా మారారు. ఫార్చ్యూన్ ఫోర్ సినిమా అనే బ్యానర్తో ఆయన సితార్ ఎంటర్టైన్మెంట్స్తో కలిసి సినిమాల్ని ప్రొడ్యూస్ చేస్తున్నారు. కె విజయ్ భాస్కర్ దర్శకుడిగా మొదటి సినిమా ప్రార్థన. ఎనిమిది సంవత్సరాల గ్యాప్ తర్వాత ఆయన స్వయంవరం సినిమాని డైరెక్ట్ చేశారు. అక్కడి నుంచి దాదాపు ఒక ఏడెనిమిది సినిమాలు అసలు వెనక్కి తిరిగి చూసుకోకుండా వరుసగా సక్సెస్లు ఇస్తూ వెళ్ళారు. నువ్వే కావాలి కావచ్చు, మల్లీశ్వరి కావచ్చు, నువ్వు నాకు నచ్చావు కావచ్చు, జై చిరంజీవ కావచ్చు, మన్మధుడు కావచ్చు, ఇలా వరుస విజయాలు అందించిన వ్యక్తి దర్శకుడు విజయ్ భాస్కర్. అయితే కొంత గ్యాప్ తర్వాత ఆయన లాస్ట్ ఇయర్ జిలేబీ అనేటువంటి సినిమాని డైరెక్ట్ చేశారు. ఆ సినిమా ద్వారా ఆయన కొడుకు శ్రీకమల్ హీరోగా పరిచయం అయ్యారు. బట్ ఆ సినిమా ఆశించిన స్థాయిలో ఆడలేదు. అందుకనే ఇప్పుడు తనే నిర్మాతగా మారి తన దర్శకత్వంలోనే ఉషా పరిణయం అనేటువంటి మరో సినిమాని తీసుకొస్తున్నారు. ఆ సినిమా కూడా ఒక పాట మినహా పూర్తయిపోయింది. అతి త్వరలోనే కె విజయభాస్కర్ దర్శకత్వం వహించినటువంటి ఆ సినిమా జనం ముందు రాబోతోంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే కనుక నేను ఏవైనా కొత్త వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు ఆ సమాచారం మీకు వస్తుంది. జై హింద్.